అమేజింగ్ ఫిలిమ్స్ అక్కడ రాజమౌళి గాన్ ట్రైనింగ్ ఇచ్చి పేషెంట్స్ గా చాలా ఓపిక్ గా వెళ్ళి పని చేయన్నారు అదే మాకు ఇక్కడ చాలా హెల్ప్ అయింది అండ్ నాకు ఏది అన్ప్రెడిక్టబుల్ కాదండి ఎవ్రీథింగ్ ఎవ్రీ డేస్ న్యూ అన్ప్రెడిక్టబుల్ మీ సాంగ్స్ అంటారా మీరు ఎంత ప్రిడిక్ట్ చేసినా ఇట్ ఇస్ ఇండిపెండెన్స్ మీ ఇమాజినేషన్స్ బియాండ్ ఉంటాయి అది నేను ఈ సాంగ్ నాకు ఇది సాంగ్ ఒకటి మళ్ళీ పంపించినప్పుడు ఏదో కూర్చుకుంటా ఆయ్ ఫైన్ ఆయన సాంగ్స్ చూపించినప్పటి నుంచి అవన్నిటికి కంప్లీట్ ఆపోజిట్ అండ్ ఇంకో పెద్ద స్థాయిలో ఆయన చేస్తారు సో ఇంకా దాని తర్వాత బ్రేన్ ఇంక్లూడెంట్ మౌన్ మేక తీసుకు వెళ్లరు ఆయన పెట్టి సో అంత బ్యూటిఫుల్ జర్నీ యా నెక్స్ట్ అలాగే సుకుమార్ గారి కప్పించగలు సుకుమార్ గారి ఒక స్కూల్ అక్కడ మన డాలక్స్ నెక్స్ట్ రాజమౌళి గారి స్కూల్ కి వచ్చారు అలాగే చేసుకుంటాం అయితే కానీ వెరీ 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 ఆప్చునట్ is that a person to me within 2 3 years to nak mukurtu kalchi kandese avakash ho chhetra thank god so much so idre ikade unnaru kabatti 7 8 years okokonte 2 3 years overall tho rendu rojalu pattukte ammo chinali kaludu so idre ikade unnaru kabatti choodu oka prashna who is

సార్ ఒక మధుర ఎంపీ అండి ఇప్పుడు కూడా గెలిచి సిటీ ఎంపీ వెంకటేష్ గారని అండ్ వెంకటేష్ సారీ సార్ సో వెంకటేష్ అండి అండ్ ఆయన లాంటి వాళ్ళు అండ్ ఇండియాలో చాలా మంది ఒక నిజాయితీ గల ఆఫీసర్స్ అవన్నీ పాలిటీషియన్స్ అవ్వండి వీళ్ళందరూ ఆయన చాలా ఇంట్రాక్ట్ అయ్యి ఒక సీన్స్ కూడా కొన్ని వాళ్ళతో రాయించి రాజ్యాంగంలో ఎలా ఉంటుందో వర్డ్స్ కానీ అవి కానీ

టీ అండ్ సురేష్ గారు దిట్రాజ్ గారు వెయిట్ చేసి సినిమా ఫైనల్ గా రిలీజ్ చేస్తారు ఐ హోప్ రిలీజ్ మిత్రులందరికి